టైట్ అవ్వదు.
వెనక నుంచి తీరే పింకీ. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు?
దాంట్లో దూరం
ఎక్కడ సరిపోద్ది? ఇంకా తీయాలమ్మా.
ఇంత ఉంది ఇది.
అవునే, అందులో దా- ఆ, అలా పెట్టుతోయి. అదే- అదే లూజ్ అయిపోద్ది సరిపడా జుట్టు లేకపోతే.
మళ్ళీ కింద
ఇగో కిందకి.
అవును, ఈ పక్క నుండి ఆ పక్క నుండి తీసి.
ఓకే.
ఇది డిజైన్ అంతా ఒకలాగా ఉండదు కాబట్టి ఎటు పక్క తోకున్నా పర్లేదు.
ఆ కన్నంలో ఆ కన్నంలో సరిపడా జుట్టు లేకపోతే లూజ్ అయిపోద్ది.
లూజ్ అయిపోద్ది.
ఆ,
కానీ అలా అందులోకి ఎలా దూరుస్తారు అసలు జుట్టుని?
కొంచెం అదే వంచి.
ఇగో ఇంకో కుమారి, ఇంకో బావి తీసి ఈ బాయి ఆ బాయి ముడేయాలి.
ఇప్పుడు ఇలా పాయ- ఈ పాయ తీస్తావా ఇక్కడ?
రాగిడి.
ఇది ఇలా పట్టుకో.
బాబయ్య, ఒక ఆట ఆడదాం రావా?
ఇటు నుంచి ఓ పాయ తీసి.
ఇదిగో మా గిన్నెమో కలుపుకుంటుంది.
అవును, నేను ఇంకెప్పటిదాకా ముట్టుకోకున్నాను, మీరు రావట్లేదు. నేను దగ్గర నుంచి తీయండి తీయండి అంటే మీరు తీయలేదు ఫోన్.
ఫోటోలు ఫోటోలు అన్నారు.
ముడేయాలి, ముడేయాలి.
ఇది వేసి చూడండి రండి.
ఎందుకు ఇలాగ వేసేస్తాను?
అది అయ్యాక వాడు పట్టుకెళ్ళేవాళ్ళు.
ముడేయి.
రండి.
ముడేయకపోతే జారిపోతుంది మళ్ళీ.
ఆగ. ముందు
ఇలా
జారిపోద్దాం.
అందాక.
ఇంకో బావి తీసి జడ వెళ్ళినట్టు వేయాలి.
ఇలా ఇలా లాగా ఓ పాయలోంచి ఒక పాయ తీయాలి ఇలాగా మధ్యలోకి.
ఇంకో బావి తీసి జడ వెళ్ళినట్టు వెళ్ళాలి.
ఉంది ఇది ఇలాగ వేస్తున్నారు.
లేకపోతే ఒక పాయ ఇలా తిప్పేయాలి.
చూద్దాం చూద్దాం అందాక.
గట్టిగా వేయి, గట్టిగా వేయాలి.
ఈసారి పింకీకి వేసేయచ్చు నువ్వు అయితే.
గట్టిగా వేయాలి.
వచ్చేసి
మా అమ్మకు వచ్చు బాగానే.
వా
బాగుందే.
ఇక్కడ దాకా అలా అల్లుగా.
వడ్డాణం వడ్డాణం వెంకీ రావాలి.
అది కాదు, దానికి
అదే
గడగంటలో గడగంటలో చంపస్వరాలు
ఇచ్చిందేమో దాన్ని పెట్టుకోకుండా ముందు నీ బోడి అయిందే.
కదా.
అదే ఈ మెడ దాకా అల్లాలి.
సోని,
మెడ దాకా అల్లాలంట.
గడగంటలో చంపస్వరాలు వడ్డాణం.
ఉప్పేనా? రసం సరిపోయిందా?
ఇంకా కింద దాకా అల్లు.
వెనక్కి
అది కూడా రేపు పడుతుంది మళ్ళీ లాగి పీకేస్తుంది ఇలా.
ఇది వేసేనా పట్టదంతా?
చాలా ఇంక మళ్ళీ పెట్టవు కదా.
ఉమ్, చాలులే.
కొంచెం ఇప్పేదానికైతే కానీ కానీ కొంచెం అల్లాలి, లేదంటే మళ్ళీ జడ అలా లూజ్ అయిపోద్ది కదా.
అదే ఫోటో తీసి ఫోటో తీసి చూపించు.
ఉమ్.
ఏమండి చూడండి
అదే పెట్టండి అక్కడ.
ఎలా ఉంది పింకీ?
కొంచెం అయినా.
ఇంకా.